ම් ගංගඩතයෙන්ම අන් සරස්වත්තියනම ක්‍රීන්තයීමම් මහාකාලිකායින ෝන්ම ද්‍රාම්දත්තාාත්‍රියයායිනවා ශ්‍රීරාම ජයිරම ජ ජයිරාම රාමයිනවාම කලින් ක්‍රෂ්නා ගොවිින්දාය ගෝපී ජනවල්ලබාය පරායි ප්‍රපූෂයි ප්‍රමාත්තන ශ්‍රරිකිෂ්ඨ පරබ්‍රමණේ පරජජෝතිශයෙන් මෝනවහ. ම් නමශිවාය ශිවාය ගොරුවේන මෝන් ේගුඩු දත්තාාත්‍රියයායිනවා. ම් නම ගති ේදදා දක්ෂා ෘතේ මහියම් ේදා ප්‍ර්්‍යාම් ප්‍රචස්වා. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి జయ గురుదాత్రేయ నమ నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా గ్రహాలంతా కూడా మానవాళి మీద ఈ యొక్క గ్రహాల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలనేవి ప్రధానంగా చూసుకుంటే ఖగోళ శాస్త్రంలో అత్యంత ప్రాముఖ్యత అనేది చెందుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి వాటి కలయిక యుతి వల్ల గ్రహాల యొక్క సంచారం మేరకి గోచార చక్రంలో అంతా కూడా మార్పులు జరగడం వల్ల ఈ యొక్క వివిధ ఫలితాలు అది రావడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా చూసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా రాహుకీతు యొక్క సంచారం ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా రాహుకేతులంతా కూడా చూసుకుంటే ఈ యొక్క ఏప్రిల్ నుంచి వక్రగతిలో సంచారం చేస్తున్నారన్నమాట ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి వక్రగతి సంచారం జరుగుతుంది రాహుకేతులు అనేది ప్రధానంగా చూసుకుంటే ఛాయాగ్రహాలు ఛాయాగ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక ప్రధానంగా మాయని క్రియేట్ చేస్తూ ఉంటాయి ఒక మాయలాగా ఉంటుంది జీవితంలో మీకంతా కూడా అదృష్టయోగం సిద్ధిస్తుంది అనేది చెప్పేసి ఉంటుంది కానీ ఇక్కడ శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరగడం అదృష్టం కలిసి రావడం కానీ ధనయోగం సిద్ధించడం కానీ మీ యొక్క ఆకస్మిక ధన వ్యయాన్ని కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది రాహుకేతులు అనేది ఒక భ్రాంతిని కలిగించే గ్రహాలు ఒక అన్నమాట ఈ యొక్క వివిధ స్థానాల్లో గ్రహాల యొక్క స్థితిగతి ఏముంటే జన్మజాతకం కారణంగా గ్రహాలంతా కూడా రాహుకేతుల యొక్క స్థితిగతిని ఆధారపడి ఉంటాయన్నమాట ఈ యొక్క రాహుకేతులు ఏ యొక్క రాశిలో ఉంటాయో ఆ యొక్క రాష్ట్రాధిపతి యొక్క అనుగ్రహం మేరకంతా కూడా నడుచుకోవడం జరుగుతుంది ప్రధానంగా మేషరాశిలో రాహు ఉంటే కనుక ఈ యొక్క అంగార కూడా ఏ రకంగా ప్రవర్తిస్తారో రాహు కూడా అదే రకంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా రాహుకేతులు అనేది ఆకస్మిక్ ధనలాభాన్ని విదేశీ ఆణాన్ని మరియు ఇక్కడ చూసుకుంటే సముద్ర ప్రాంతంలో అంతా కూడా ఈ యొక్క స్థిర నివాసం ఉండే విధంగా ఇచ్చే గ్రహాలుగా అంటే తీర ప్రాంతాల్లో ప్రధానంగా సముద్ర తీర అంతా కూడా నివాసం ఇచ్చే విధంగా ఎడారి ప్రాంతంలో అంటే చూసుకుంటే మనకి దూర ప్రాంతంలో అంతా కూడా మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈజిప్ట్ కంట్రీస్లో కానీ ఇటువంటి ఎడారి ప్రాంతంలో అంతా కూడా స్థిర నివాసం ఏర్పరచుకొని ఇటువంటి మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కానీ ఈ యొక్క ఆధారపడి జీవన నిధానం చేసుకునే వాళ్ళకంతా కూడా రాహుగితులు కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే విదేశాల్లో స్థిరత్వం కావాలన్నా రాహుగితుల అనుగ్రహం కావాలి పాటుగా దశమాధిపతి ద్వితీయాధిపతి పంచమాధిపతి నవమాధిపతి ఏకాదశ స్థానంలో శుభగ్రహాలు ఉండాలి ఇటువంటి ఫలితాలంతా కూడా రాహుకేతు ఫలితాలంతా కూడా ఆకస్మిక ధనలాభం ఏ రకంగా ఇవ్వబోతున్నాయి అటే అంతేకాకుండా ఈ యొక్క ఆకస్మిక్ ధనలాభమే కాకుండా రాహుకేతులు కూడా ఈ యొక్క విపరీత రాజయోగాలు ఇచ్చే గ్రహంగా మారబోతున్నాయి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా అంతా కూడా రాజయోగ కారణం మరియు ఇక్కడ భ్రాంతిని కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది భ్రమను కలిగించే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది మనకి మానవాళికంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ప్రభావం అంతా కూడా రాహుగతుల యొక్క సంచారం మేరకు ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క కంటెంట్లో అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారి ఆరాధన దేవి కడ్గమల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం వల్ల శుక్రవారం రోజున ఈ యొక్క రాహుకాలంలో అంతా కూడా నిమ్మకాయ అంతా కూడా వెలిగించి అక్కడ కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాహుకాల దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది ప్రధానంగా జన్మజాతకంలో గనక కానీ ఉంటే గనక ఈ యొక్క రాహుకేతుల యొక్క స్తంభంలో అన్ని గ్రహాలు ఉంటాయి కనుక దాన్ని దోషం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఈ యొక్క కులింగ దోషము తర్వాత కాళీంది కాల సర్పదోషము పద్మకాల సర్పదోషము చాలా విశేషమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది నక్షత్ర బలిలో భాగంగా మూలా నక్షత్రము మరియు ఇక్కడ ఆశ్లేష నక్షత్రము మరియు ఇక్కడ చూసుకుంటే మక్కా నక్షత్రానికంతా కూడా శాంతి బలిలంతా కూడా ఇవ్వడం వల్ల నవనాగ శాంతి కార్యక్రమాలు ఆచరించడం సర్ప సంస్కారం చేసుకోవడం వల్ల నాగేంద్ర స్వామి ప్రతిష్టను ఆచరించడం కూడా మంగళవారం పూట ఆదివారం పూట గురువారం రోజున స్వామి జోడినాగులు ఉన్న ప్రాంతం దగ్గర అంతా కూడా సర్పాలు ఉన్న దగ్గర అంతా కూడా పూజనాచరించి పసుపు కుంకమ గంధంతో అభిషేకం చేసుకొని చిమ్మిలిని నివేదన చేయడం వల్ల రాహుగీత దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది సంతాన కారకుడుతారు రాహుగీతాలంతా కూడా సర్పదోషం నివారణకు కారణమవుతుంది ప్రధానంగా అమ్మవారి ఆరాధన దుర్గాదేవి ఆరాధన జగన్మాత ప్రీతికరంగా ఇక్కడ చూసుకుంటే దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టించం కూడా పతనం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా రాహుకేతు దోషాలంతా కూడా నివారణ జరుగుతుంది మీ జాతకంలో కనుక రాహుకేతు మధ్యలో అంతా కూడా నవగ్రహాల స్థితిగతి స్తంభంలో ఉంటే కనుక దాన్ని కాలసర్పదోషం అంటారు ప్రధానంగా కాలసర్పదోషం ఉండడం వల్ల ఆలస్య కళ్యాణం అవడం కానీ ఏదైనా పని అనుకుంటే దాన్ని వాయిదా ఉండడం కానీ అన్ని విషయాల్లో కూడా ఆలస్యం అవుతూ ఉండడం కానీ వ్యాపారంలో మార్పులు జరక్క ఎక్కడ మొదలు పెట్టుకున్నామో అదే పొజిషన్లో ఉండడం కానీ పొజిషన్స్లో అంటే ఫైనాన్షియల్ స్టేటస్లో అంతా కూడా మార్పు లేకుండా ఉండడం ఇటువంటి ఎంత ఖర్చులంతా కూడా పెరిగిపోతూ ఉండడం అప్పుల బాధల్లో పడిపోవడం ఇదంతా కూడా రాహుకెత్తు దోషంగా చెప్పడం జరుగుతుంది సంతానం ఆలస్యంగా అవుతుండడం కొంతమందికి అయితే మిస్క్యారేజెస్ జరుగుతుంటాయి రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ హెల్త్ ఇష్యూస్ ఉండడం కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రాహుకెత్ దోషం వల్ల అంతా కూడా ప్రతినిత్యం కూడా రాహుగేత దోష నివారణార్థం సర్ప ప్రతిష్ట చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు కాలసర్ప దోష నివారణార్థం అందరికి కూడా నక్షత్ర బలి కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల విపరీత రాజ్యోగాన్ని సిద్ధిస్తుంది సత్సంతాన యోగం కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుగేత దోష నివారణార్థం ఎటువంటి యజ్ఞాధిగతలా ఆచరించాలి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ఆకస్మిర్ధ లాభం ఆనందమైన జీవితం కలుగుతుంది అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా మీకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తులారాశి జాతకులకి గోచారీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా రాహుకేతు ప్రభావం అంతా కూడా ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకోవడం జరుగుతుంది రాహుకేతులంతా అంతా కూడా ఛాయాగ్రహాలుగా మాయను చూపించే గ్రహాలుగా రాజయోగ ప్రధానంగా ఉండే గ్రహాలుగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకాల దీపాలు చేస్తూ ఉండడం ప్రధానంగా రాహుకేతు దీపాలంతా కూడా శుక్రవారం రోజున మంగళవారం రోజున ఆదివారం రోజున మరియు బృహస్పతికి ప్రీతికరంగా ఈ యొక్క దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల ఎవరైతే కనుక అమ్మవారికి ప్రీతికరంగా దేవి కడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకుంటారో ఈ యొక్క తులారాశి జాతకులకంతా కూడా రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి జూన్ పద్నాలుగు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం కలిగే వస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళకి విశేషమైన లాభాలు మరియు టెక్స్టైల్ బిజినెస్లో వాళ్ళకి ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళకి వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మంచి బిజినెస్ అంతా కూడా యొక్క రంగా ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది కళాత్మకమైన జీవితం సినీ రంగంలో చేసే వాళ్ళకు కూడా మంచి సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్టు పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగో తారీఖు దాకా మీకు అంతా కూడా రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా ఉండడానికి నవగ్రహాలకు అభిషేకము ఈ యొక్క రాహుకి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి ప్రధానంగా శనీశ్వరుడికి అంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు రాహుకాల దీపాలు మంచిగా శుక్రవారం రోజున ప్రతినిత్యం కూడా చేసుకుని దేవీ కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం ఈ యొక్క సువాసని ఆచరణ విధానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత దీవ విశేషంగా ఆచరించాలి ఎవరి జాతకంలో కనుక దోషం ఉంటే కనుక మీరంతా కూడా కాలసర్ప దోష నివారణం మీరంతా కూడా ఆచరించాలి దోష నివారణం అంతా కూడా స్వామి ప్రతిష్ట జోడ నాగులంతా కూడా సర్ప్రతిష్ఠనంతా కూడా ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది ధనధాన్యాదవృద్ధి కలుగుతుంది సర్పదోషము సర్పశాపం నుంచి నివారణ కలగడానికి రాహుకేతులే కారణమవుతాయి కావున మీ జన్మజాతకంలో కనుక రాహుకేతులంతా కూడా రాహుకేతుల మధ్యలోని నవగ్రహాలు ఉంటే కనుక ఈ యొక్క దోష నివారణ పూజ ఆచరించాలి తద్వారా మీకు ఎవరికైతే కనుక శీఘ్ర సంతాన యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు ఈ పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం కలిసి రావడానికి రాహుగేతుల అనుగ్రహం వల్ల బృహస్పతి అనుగ్రహం వల్ల శుక్రుడి అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది జూన్ పద్నాలుగో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖుగా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం కానీ శ్రమతో కూడిన సంపాదన పెరగడం కానీ ఆస్కారం ఉంటుంది スリーマーって言の